M NEWS కి స్వాగతం. విద్యార్థులు ఇష్టంతో ఒత్తిడి లేకుండా చదువుకుని మీరు చదువుకుని మంచి ప్రయోజకులుగా తాము ఈ MPS స్కూల్ కు చీఫ్ గెస్ట్ గా వచ్చేలా ఆలోచించారని, పట్టుదల ఉంటే అనుకున్న లక్ష్యాన్ని సాధించడం సాధ్యమేనని MANDAPETA MPS స్కూల్లో 2025 ఉత్సవ్ సిల్వర్ జూబ్లీ వేడుకలకు ముఖ్య అతిథిగా వచ్చేసిన మాజీ సిబిఐ డైరెక్టర్ జేడి లక్ష్మీనారాయణ అన్నారు. అంతకుముందు మండపేట ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్, MPS విద్యాసంస్థల కరస్పాండెంట్ వల్లూరు చిన్నారావులతో కలిసి సిల్వర్ జూబ్లీ వేడుకలను జేడి లక్ష్మీనారాయణ ప్రారంభించారు. మండపేట పట్టణంలో ప్రైవేటు విద్యా సంస్థల్లో అత్యుత్తమ విద్యాబోధన చేస్తూ గత 20 సంవత్సరాలుగా ఎందరో విద్యార్థులను భావి పౌరులుగా వివిధ రంగాల్లో అత్యుత్తమ స్థానాలు ఉండేలా తీర్చిదిద్దిన MPS స్కూల్ నైపుణ్యంతో కూడిన ఉపాధ్యాయ బృందంతో మారుతున్న కాలానికి అనుగుణంగా విద్యార్థులకు ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న MPS స్కూల్ స్థాపించి 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా 2025 ఉత్సవ పేరిట సిల్వర్ జూబ్లీ వేడుకను అత్యంత ఘనంగా ఆదివారం సాయంత్రం MPS విద్యా సంస్థల ఆవరణలో కరస్పాండెంట్ వల్లూరు చిన్నారావు పర్యవేక్షణలో అట్టహాసంగా నిర్వహించారు. ఈ వేడుకలకు సిబిఐ మాజీ డైరెక్టర్ జేడి లక్ష్మీనారాయణ, మండపేట ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్ విచ్చేశారు. వీరి చేతుల మీదుగా వివిధ రంగాల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు మెడల్స్ ప్రదానం చేశారు. అనంతరం వీరిని MPS విద్యాసంస్థల నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. అనంతరం చిన్నారులు చేసిన పలు సాంస్కృతిక నృత్యాలు, నాటికలు, విన్యాసాలు చూపులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ చూసినా కూడా నాకు ఒక ప్రయాగరాజు కనిపిస్తుంది. ఎందుకంటే ఒక పక్కన విద్యార్థులు, ఇంకొక పక్కన ఉపాధ్యాయులు, మూడవ పక్కన తల్లిదండ్రులు. కాబట్టి ఈ త్రివేణి సంగమం ఏదైతే ప్రయాగరాజులో ఉందో ఆ విధమైన త్రివేణి సంగమం ఈరోజు ఇక్కడ నాకు కనిపిస్తుంది. కాబట్టి మనం ముగ్గురం కనుక కలిసి పనిచేస్తే ఏ విధంగా త్రివేణి సంగమం వల్ల ప్రయాగరాజుకు పేరు వచ్చిందో, మన ముగ్గురు కలిసి పనిచేస్తే మన దేశానికి కూడా పేరు వస్తుందని నేను 2-3 ఉదాహరణలతో మీకు వివరిస్తాను. మా పిల్లలు ఇంటికి రాగానే మా మొబైల్ ఫోన్స్ మేము క్లోజ్ చేసేస్తాం. మా పిల్లవాళ్లతో మేము సమయం గడుపుతాం. మా పిల్లలు రాత్రి పడుకోబోయే ముందు వాళ్లకు మంచి కథ చదివి వినిపించి ఆ పిల్లలు ఆనందంగా పడుకోబెడతాం. అది మన బాధ్యత. ఇవి కనుక మీరు చేయగలిగితే స్కూల్ గురించి మీరు ఆలోచించడం మానేసేయండి. ఎందుకంటే ఒక కమిట్మెంట్తో వచ్చిన వ్యక్తి ఆయన. ఆయన చేయాల్సిన పని ఆయన సక్రమంగా చేస్తారు. మనం చేయాల్సిన పని కూడా మనం సక్రమంగా చేయగలిగితే, మీరిద్దరూ కలిస్తే, ఆ చిన్నారులు కూడా కలిస్తే ఏ విధంగా ప్రయాగరాజులో 3 నదుల సంగమం ఉంటుందో ఆ విధమైన సంగమం ప్రతి ఊర్లో కూడా మనం చూడొచ్చని మీ అందరికీ ప్రతిపాదిస్తూ, ముఖ్యంగా పిల్లలు చాలామంది ఉన్నారు, వాళ్ళ సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి పిల్లలకు 3 లక్ష్యాలు మాకు అబ్దుల్ కలాం గారు చెప్పిన 3 లక్ష్యాలు ఉండాలి జీవితంలో ఉంటే ఆయన 3 విషయాలు చెప్పాడు. నెంబర్ 1 లక్ష్యం మీ అమ్మా నాన్నలు మిమ్మల్ని దగ్గరికి తీసుకొని భుజం తట్టి శభాష్రా, శభాషమ్మ, మన ఇంటి పేరు నిలబెట్టావురా అని మీ అమ్మా నాన్నలు మీతో ఒకరోజు మాట్లాడగలగాలి. అది మీ జీవితంలో మొదటి లక్ష్యం కావాలి. ఈరోజు చూడండి, పార్థసారథి గారు, అమ్మగారు వీళ్ళ పిల్లల్ని చూసి ఎంత ఆనందపడుతున్నారు. ఆ విధమైన ఆనందం మీ పిల్లలు మీకు ఇవ్వాలి అని మీరందరూ ఆలోచించుకోవాలి పిల్లలు. కాబట్టి అమ్మ నాన్నలు ఏమనాలి? శభాష్, మన ఇంటి పేరు నిలబెట్టావురా అని మీ అమ్మ నాన్నలు మీతో మాట్లాడగలగాలి. రెండవ లక్ష్యం పిల్లలకి, నేను ఒకానొక రోజున నేను చదువుకున్న మండపేట పబ్లిక్ స్కూల్కి చీఫ్ గెస్ట్గా వచ్చి ఆ కుర్చీలో నేను కూర్చుంటాను అని మీరందరూ మాట్లాడాలి పిల్లలు. మీరు you have to come as chief guest your alma mater. నేను చదువుకున్న స్కూల్కి, నేను చదువుకున్న కాలేజీకి నేను ముఖ్య అతిథిగా రావడం అంటే ఎంత ఆనందం ఉంటుందో చూడండి. నేను ఇక్కడ చదవలేదు కానీ నాకే ఇంత ఆనందం ఉంటే నేను ఈ స్కూల్లో చదివి ఇక్కడ ముఖ్య అతిథిగా వచ్చింటే ఇంకెంత ఆనందం ఉండేది ఆలోచించండి. కాబట్టి మీ ప్రతి ఒక్కరూ కూడా ఈ స్కూల్కి చీఫ్ గెస్ట్గా రావాలి. మూడవ ముఖ్యమైన గోల్ మీ లక్ష్యంలో, నా సంతకాన్ని ఆటోగ్రాఫ్గా మార్చుకుంటాను అని మీరందరూ కూడా ఆలోచించాలి. Your signature should turn into autograph. ఈ మూడు లక్ష్యాలు మీరు సాధించండి. అమ్మా నాన్నలు గర్వపడేలాగా మనం పెరగడం, మనం చదువుకున్న స్కూల్కి, చదువుకున్న కాలేజీకి ముఖ్య అతిథిగా రావడం, మన సంతకాలను ఆటోగ్రాఫులుగా మార్చుకుంటే ఈ మూడు లక్ష్యాలను ప్రతి విద్యార్థి గనుక ముందుకు తీసుకువెళ్ళగలిగితే, సాధించగలిగితే నెంబర్ 1 ర్యాంక్ ఎవరికి వస్తుందో తెలుసా? ఎవరికి వస్తుంది అంటే కళ అన్నది చాలా ముఖ్యమైనది. ఇంతకుముందు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు పిల్లలకు చదువుతో పాటు ఏదైనా ఒక కళ నేర్పించడం కూడా చాలా అవసరం. అబ్దుల్ కలాం గారు వీణ చక్కగా వాయించేవారు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ అన్న సైంటిస్టు వయలిన్ బ్రహ్మాండంగా వాయించేవాడు. ఫిజిసిస్ట్ లియోనార్డో డావిన్సీ అన్న ఆయన మంచి చిత్రకారుడు. మీ మెండలీఫ్ ఎవరైతే పీరియాడిక్ టేబుల్ తయారు చేశారో ఆయన మంచి మ్యూజిషియన్, మంచి సంగీతం విషయం, అందుకనే ఎలిమెంట్స్ అన్నింటినీ కూడా చక్కగా అరేంజ్ చేయగలిగారు. కాబట్టి విద్యార్థులకు చదువుతో పాటు ఇటువంటి కళను కూడా అభివృద్ధి చేస్తున్నందుకు చిన్నగారికి ముఖ్యంగా అభినందనలు. ఈ చిన్నారులిద్దరికీ కూడా అభినందనలు. మాస్టర్ గారు మీ భూమిక చక్కగా పోషిస్తూ, కాబట్టి మీరిద్దరూ ఇంటికి వెళ్ళిన తర్వాత మీ అమ్మా నాన్నల పెయింటింగ్స్ వేయండి. మీ అమ్మా నాన్నల పెయింటింగ్స్ వేసి వాళ్లకు మళ్ళీ గిఫ్ట్గా ఇవ్వండి. అది ముఖ్యంగా మీరు చేయాల్సి.
సంప్రదాయాన్ని గౌరవించుకుంటూ చదువు చెప్తున్నటువంటి గురువుల్ని జీవితాంతం మర్చిపోకుండా వాళ్ళకి రుణపడి ఉంటూ మరి చక్కగా విద్యాభ్యాసాలు పూర్తి చేసుకోవాలని చెప్పి విద్యార్థిని కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా ఈ మధ్య నేను చూస్తూ ఉన్నాను, మా ఇద్దరు అమ్మాయిల్ని స్టూడెంట్స్ మా మనవలా లేకపోతే మా అమ్మాయిలు నాకు అర్థం అవటం లేదు, ముందు వీళ్ళే చదివేస్తున్నారు ఎక్కువ. మరి అలా కాకుండా దాన్ని సింప్లిఫైగా ఎలాగ మన పిల్లలకి మనం కూడా కొంతవరకు విద్యని ఎలా చెప్పాలో దాన్ని కూడా మనం తల్లిదండ్రులు కూడా కొంచెం అలవాటు చేసుకుని ఎంతసేపు చదువు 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 అనకుండా ఇతర రంగాల మీద కూడా, అంటే అసలు మనం వాడుకోవడానికి కానీ లేదా ఇతర ఇతర వ్యవహారాలు కూడా వాళ్ళకి అలవాటు చేస్తూ మన పిల్లల్ని ఇష్టపడి చదివే మరి పిల్లలుగా మార్చాలని చెప్పి తల్లిదండ్రులు కోరుకుంటూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.